ప్రభునందు ప్రేమైనటువంటి దేవుని బిడ్డలారా, అనుదినము జీవవాక్కులు వింటున్న మీకు ప్రత్యేకమైన వందనాలు. ఈరోజు మన ధ్యాన భాగం యోహాను సువార్త 4:20-24. ఈరోజు మన అంశం నిజమైన ఆరాధన ఎలా చేయాలి ప్రభు నేర్పిస్తున్నాడు. దయచేసి 20 నుంచి 24 వచనాలు చదువుతాను, వినండి. మా పితరులు ఈ పర్వతమందు ఆరాధించరి గాని ఆరాధించవలసిన స్థలము యెరూషలేములో ఉన్నదని మీరు చెప్పుదరని ఆయనతో అనగా, యేసు ఆమెతో ఇట్లనెను, అమ్మా, ఒక కాలము వచ్చుచున్నది, ఆ కాలమందు తండ్రిని ఆరాధింపరు. నా మాట నమ్ముము. మీరు మీకు తెలియని దానిని ఆరాధించుచున్నారు, మేము మాకు తెలిసిన దానిని ఆరాధించువారము. రక్షణ యూదులలో నుండియే కలుగుచున్నది. అయితే యథార్థముగా ఆరాధించువారు ఆత్మతోనూ సత్యముతోనూ తండ్రిని ఆరాధించు కాలం వచ్చుచున్నది, ఇది ఇప్పుడు వచ్చియున్నది. తను ఆరాధించువారు అట్టివారే కావాలనని తండ్రి కోరుచున్నాడు. దేవుడు ఆత్మ గనుక ఆయన్ని ఆరాధించువారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధింపవలననెను. దేవుని బిడ్డలారా, మనం చదివిన ఈ భాగములో భావగర్భితమైన మాట ఒకటి ఉన్నది. ఏమిటి అనగా, దేవుణ్ణి ఎలా ఆరాధించాలి. ఒకప్పుడు బాహ్య ఆచారాలు, ఒకప్పుడు సున్నతి, ఒకప్పుడు సబ్బాతు, ఒకప్పుడు ధర్మశాస్త్ర సంబంధమైన ఆచారాలు, బలులు, ఒకప్పుడు బాహ్యమైనటువంటి శుద్ధీకరణ, ఏమేమో ఇవన్నీ కూడా బాహ్య సంబంధమైన ఆరాధనలు. అయితే ప్రభు అంటున్నాడు, అవి మోక్షానికి చేర్చవు. అవన్నీ కూడా మరి అశాశ్వతమైనవి, అవి మనిషికి నిత్య జీవాన్ని ఇవ్వలేవు. శాశ్వతమైనది యేసు ప్రభు పుట్టుక, మరణ, పునరుద్ధానమందరి విశ్వాసం ద్వారా కలుగు నిజమైన ఆత్మరక్షణ, ఆత్మజీవము, ఆత్మశాంతి, ఆత్మ నెమ్మది, అది యేసు ప్రభు వల్లే కలుగుతుంది. కాబట్టి దేవుడెవరు? ఆత్మ. ఆత్మైన దేవుడు మనలోనికి ఎప్పుడొచ్చాడు? యేసు ప్రభు బలియాగాన్ని నమ్మినప్పుడు వచ్చాడు. ఆ పరిశుద్ధాత్మ దేవుడు మనలోనికి వచ్చిన తర్వాత దేవుడు మన పట్ల యేసుక్రీస్తు మరణ పునరుద్ధానము ద్వారా కలిగించిన జీవాన్ని గుర్తించి మన ఆత్మ పరిశుద్ధాత్మ సహాయముతో దేవుణ్ణి స్తుతించడమే నిజమైన ఆరాధన, దేవుణ్ణి కొనియాడడమే నిజమైన ఆరాధన. నువ్వు నేను ఎప్పుడైతే మన ఆత్మలో వచ్చిన పరిశుద్ధాత్మ సహాయముతో మనము ప్రభుని ఆరాధిస్తామో అక్కడ నుండి మన జీవితం ధన్యమైపోతుంది. అందుకే బాహ్యమైనటువంటి ఆరాధన పెదవులు, బాహ్య సంబంధమైన ఆరాధన ప్రజలకు భక్తిగా కనబడ్డం, నిజమైన ఆరాధన అంతరంగ స్వపరిశీలన. ఎక్కడ పడిపోయాను, ఎక్కడ జారిపోయాను, ఎక్కడ దేవుని బాధ పెడుతున్నాను, ఎక్కడ దేవుని దుఃఖ పెడుతున్నాను, ఎక్కడ దేవునికి విరుద్ధంగా జీవిస్తున్నాను అని గుర్తించి లోతుకి, అంతరంగ లోతుల్లోనికి వెళ్ళి నన్ను నేను చూసుకొని చేసే నిజమైన ఆరాధన దేవుడు కోరుకుంటాడు. కావాలా ఇలాంటి ఆరాధన అయితే ఏం చేయాలి? పరిశుద్ధాత్మ దేవుణ్ణి ప్రతి క్షణము మనము ఆయన ఆత్మతో నింపబడినట్లుగా ప్రార్థించాలి. ఆత్మ సహాయము కలిగి ప్రార్థించినప్పుడు, ఆత్మ నింపుదల కలిగినప్పుడు చేసే ఆరాధన ఆత్మతోనే. ఆ విధంగా దేవుని వేడుకుందామా? ప్రేమగల తండ్రి, బాహ్యమైన ఆరాధన, ఆచార ఆరాధన, దొంగ ఆరాధన అని చెప్పావు. మేము పాపాన్ని ఒప్పుకొని సిలువ నీడలో మా అంతరంగాన్ని గుర్తించి నీ రక్తంలో కడుక్కుంటే పరిశుద్ధాత్మ లోనకు వస్తాడు. ఆ పరిశుద్ధాత్మ దేవుడు ఒప్పింపచేసి పాపాన్ని, ఆ పరిశుద్ధాత్మ దేవుడు హృదయాన్ని శుద్ధి చేసి, ఆ పరిశుద్ధాత్మ దేవుడు మీరు మాకు చేసిన కార్యాలను బట్టి నిన్ను స్తుతించేటట్టు చేయడమే నిజమైన ఆత్మారాధన. అటువంటి స్థితి ఈ బిడలకు కలుగు చేయమని యేసుక్రీస్తు నామమున అడుగుచున్నాము తండ్రి. ఆమేన్. God bless you all.